వెండితెర స్టార్స్ కి ఏమాత్రం తగ్గని క్రేజ్ తో దూసుకుపోతున్నారు బుల్లితెర హీరోలు. మాకేం తక్కువ అన్నట్టుగా వాళ్ళు కూడా సపరేట్ ఫ్యాన్ బేస్ ని పెంచుకోగా అందులో ఒకరు mukesh gowda. బహుశా గుప్పెడంత మనసు హీరో రిషి అంటే ఎక్కువ గుర్తుపడతారేమో, ఎందుకంటే ఈ సీరియల్ తో ఆయనకు వచ్చిన ఫాలోయింగ్ అలాంటిది. ఈ సీరియల్ శుభం కార్డ్ పలికినా కూడా రిషిగా అతని క్రేజ్ మాత్రం తగ్గలేదు. అయితే తెర ముందు నవ్వుతూ కనిపించే ముఖేష్ తెర వెనుక మాత్రం ఎన్నో కన్నీళ్లను మోసాడు. చిన్న వయసులోనే కష్టాలతో పెరిగారు. మరి అలాంటిది అతను ఈ స్టేజ్కి వచ్చారంటే మామూలు విషయం కాదు. మరి ముఖేష్ ఇండస్ట్రీకి ఎలా వచ్చాడు? సినిమాల్లోకి వెళ్లాల్సిన తన సీరియల్స్ లోకి ఎందుకు తీసుకొచ్చారు? గుప్పెడంత మనసు టీంతో ముఖేష్ కి వచ్చిన గొడవేంటి? ముఖేష్ రక్ష త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నారా అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. బుల్లితెర ఫ్యాన్స్ ముద్దుగా పిలుచుకునే రిషి అసలు పేరు భరమట్ల mukesh gowda. ఇతను పంతొమ్మిది వందల తొంభై నాలుగు నవంబర్ ఎనిమిదిన మైసూర్ జగన్నాథ గౌడ లక్ష్మీ దంపతులకు జన్మించారు. ఈ దంపతులకు ముఖేష్ తో పాటు ఒక కూతురు కూడా ఉంది. ఇక ముఖేష్ తన స్కూలింగ్ ని మైసూర్లోనే మహావీర్ విద్యా మందిర్లో కంప్లీట్ చేశాడు. అయితే అప్పటికే మూవీస్ బాగా చూస్తూ వాటికి అడిక్ట్ అయిన ముఖేష్ తాను కూడా హీరో అవ్వాలని అనుకున్నాడు. ఇక ఇదే విషయం ఇంట్లో వాళ్లకు చెప్తే ముందు చదువులు కంప్లీట్ చేయమని అన్నారు. దీంతో ముఖేష్ ఇంటర్లో జాయిన్ అయిన తర్వాత తన పేరెంట్స్ కు తెలియకుండా మోడల్ గా చేస్తూ మిస్టర్ మైసూర్ ఫ్యాషన్ షోలో పాల్గొన్నాడు. అలా ముఖేష్ కు Mister Best Stylish and Best Smile title award కూడా వచ్చింది. ఇక తన మీద తనకు బాగా కాన్ఫిడెన్స్ రావడంతో సినిమాల్లో నటించాలనే కోరిక మరింత పుట్టింది. అలా ఇంటర్ తర్వాత బీటెక్ లో జాయిన్ అవ్వగా ఫస్ట్ ఇయర్ లోనే దాన్ని వదిలేసి డిగ్రీలో జాయిన్ అయ్యాడు. ఇక డిగ్రీ చేస్తున్న సమయంలో యాక్టింగ్ స్కూల్లో జాయిన్ అయ్యి యాక్టింగ్ స్కిల్స్ నేర్చుకున్నాడు. అయితే ఆ సమయంలో తన తండ్రికి బ్రెయిన్ ట్యూమర్ వచ్చి కోమాలోకి వెళ్లడంతో రెండు నెలలు ఐసీయూలో ఉండే సిచ్యువేషన్ వచ్చింది. ఆ తర్వాత పక్షవాతం కారణంగా ఆయన లేవలేని స్థితిలోకి వచ్చారు. దీంతో ముఖేష్ తండ్రిని చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉండగా తల్లి కుటుంబాన్ని పోషించడం మొదలుపెట్టింది. ఇక తల్లి తమ కోసం పడే బాధలు, తండ్రి పరిస్థితి చూసి ముఖేష్ తట్టుకోలేకపోయాడు. అలా తను కూడా బాగా కష్టపడి చదువులు కంప్లీట్ చేశాడు. ఇక ఆ సమయంలో వారికి ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఎదురవడంతో దీంతో ముఖేష్ కి జాబ్ చేసే ఇంట్రెస్ట్ లేకపోవడంతో తన ఇండస్ట్రీకి నటుడిగా అడుగు పెట్టాలని అనుకున్నాడు. అలా కన్నడ ఇండస్ట్రీలో ఎక్కడ ఆడిషన్స్ జరిగినా అక్కడకు వెళ్తూ ఉండేవాడు. అయినా కూడా తనకి మూవీస్ లో ఛాన్సులు రాలేదు. ఇక ముందు ఇండస్ట్రీకి ఎలాగో అలా అడుగు పెట్టాలని సీరియల్స్ లోకి వెళ్లాలని అనుకున్నారు. అలా నాగకన్య సీరియల్ కోసం ఆడిషన్స్ జరుగుతుందని తెలిసి అక్కడికి వెళ్ళగా అక్కడ తనకి సపోర్టింగ్ రోల్లో అవకాశం వచ్చింది. అయినా కూడా ముఖేష్ ఆ పాత్రలో చేయడానికి ఒప్పుకున్నాడు. కానీ ఈ సీరియల్తో అతనికి ఎలాంటి గుర్తింపు రాలేదు. ఆ తర్వాత నాగమండలం అనే సీరియల్లో చేయగా అది కొంతవరకు గుర్తింపును అందించింది. ఇక బుల్లితెరపై వచ్చిన క్రేజ్తో కన్నడ మూవీస్లో ట్రై చేయగా ఈషా మహేష అనే మూవీలో హీరో ఫ్రెండ్గా ఛాన్స్ వచ్చింది. కానీ ఇది పెద్దగా ఆడకపోయేసరికి ముఖేష్కి ఎలాంటి యూజు లేకుండా పోయింది. దీంతో అవకాశాలు కూడా అంతగా లేకపోవడంతో నటనకి గుడ్ బై చెప్పి జాబ్ చేయాలనుకున్నాడు. కానీ ఆ సమయంలో తెలుగు ఇండస్ట్రీ నుంచి ముఖేష్కు అవకాశం వెతుక్కుంటూ వచ్చింది.
అలా ప్రేమ్ నగర్ సీరియల్లో హీరోగా ఆఫర్ రావడంతో ముఖేష్ ఏమాత్రం ఆలోచన చేయకుండా తెలుగు ఇండస్ట్రీకి వచ్చేశాడు. అలా ఈ సీరియల్తో తక్కువ సమయంలోనే తెలుగు ప్రేక్షకులని తన నటనతో ఫిదా చేశాడు ముఖేష్. ఇక ఈ క్రేజ్తో ముఖేష్ కి గుప్పెడంత మనసు సీరియల్ నుంచి కూడా ఆఫర్ వచ్చింది. దీంతో ముఖేష్ కి సీరియల్లో హీరోగా రిషి పాత్రలో చేయగా మరో కన్నడ నటి అయిన raksha gowda ఇందులో వసుధార పాత్రలో చేసింది. ఇక ఇద్దరు కన్నడ ఇండస్ట్రీకి చెందిన వాళ్ళు కావడంతో ఆ సీరియల్ సమయంలో వీళ్ళిద్దరి మధ్య ఫ్రెండ్షిప్ స్టార్ట్ అయింది. దీంతో మూవీ షూటింగ్ సమయంలో బ్రేక్ దొరికితే చాలు ఇద్దరు తెగ రీల్స్ చేస్తూ ఉండేవారు. అలా వీళ్ళిద్దరు బాగా క్లోజ్ గా కనిపిస్తుండడంతో ఇద్దరి మధ్య లవ్ నడుస్తుందని అనుకున్నారు. సీరియల్లో కూడా వీళ్ళ జంటకు మంచి ఫాలోయింగ్ ఉండడంతో రిషిధార అనే పేరు మీద సపరేట్ ఫ్యాన్ పేజెస్ కూడా మొదలైంది. ఇక అదే సమయంలో అనగా రెండు వేల ఇరవై మూడులో ముఖేష్ తండ్రి మరణించడంతో ముఖేష్ తట్టుకోలేకపోయాడు. ఆ సమయంలో రక్ష తనకి తోడుగా ఉంటూ ధైర్యం నింపడంతో వీరిద్దరి మధ్య ఉన్న ఫ్రెండ్షిప్ కాస్త ప్రేమగా మారిందని, అలాగే ఇద్దరు క్లోజ్ గా దిగిన పిక్స్ కూడా సోషల్ మీడియాలో పెట్టడంతో వీరు నిజంగానే లవ్ లో ఉన్నారని జనాలు ఫిక్స్ అయిపోయారు. అయితే ఆ సమయంలో తన పాత్ర ద్వారా ఈ సీరియల్ కు బాగా రేటింగ్ రావడంతో ముఖేష్ తనకు వచ్చే రెమ్యునరేషన్ కాస్త పెంచమని నిర్మాతని అడిగారు. దీంతో అతను కుదరడనడంతో రిషి కూడా షూటింగ్కి రావడం ఆపేశారు. అప్పుడు సీరియల్లో రిషి లేకపోవడంతో కొద్ది రోజుల వరకు రిషి కిడ్నాప్ అయ్యాడని ఒక డ్రామా అయితే క్రియేట్ చేశారు. కానీ రిషి గురించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకపోవడంతో ఆ సమయంలో ముఖేష్ కి డైరెక్టర్ కి మధ్య గొడవలయ్యాయని, అంతేకాదు షూటింగ్ సమయంలో ముఖేష్ రక్ష మధ్య కూడా ఒక విషయంలో పెద్ద గొడవ జరిగిందని చాలా గాసిప్స్ వచ్చాయి. దీంతో ఈ గాసిప్స్ వైరల్ అవ్వడంతో నిజంగానే రిషి వసు మధ్య గొడవలు జరిగాయా, అసలు రిషి వెళ్ళడానికి కారణం చెప్పండి అని కామెంట్స్లలో ప్రశ్నల మీద ప్రశ్నలు వేయడంతో ఆ సమయంలో మూవీ టీం రిషి పాత్ర లేదని, తను సీరియల్ నుంచి వెళ్లిపోయాడని స్పందించారు. దీంతో రిషి పాత్ర లేకపోయేసరికి జనాలు కూడా ఆ సీరియల్ చూడడం మానేయడంతో రేటింగ్ బాగా తగ్గిస్తూ వచ్చారు. ఇక చేసేదేమీ లేక మళ్లీ ముఖేష్ తో మాట్లాడి కొన్ని రోజుల వరకు రిషి పాత్రను మళ్లీ తెరపైకి తీసుకొచ్చి సీరియల్ కి రొటీన్ సీరియల్స్ లాగా క్లైమాక్స్ కు తీసుకొచ్చి ఎండ్ చేశారు. అలా గుప్పెడంత మనసు సీరియల్ శుభం కార్డు పలకడంతో ఈ జంటను కలిసి తెరపై చూడలేకపోతున్నానని ఫ్యాన్స్ తెగ ఫీల్ అవ్వగా, ఈ జంట మాత్రం రియల్ కపుల్ గా కాకుండా రియల్ కపుల్ గా మారే అవకాశం ఉందని తెలుస్తోంది. ముందుగా వీళ్ళు ఫైనాన్స్ పరంగా బాగా సెటిల్ అయిన తర్వాత పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నట్టుగా తెలుస్తోంది. ఇక ముఖేష్ త్వరలో మరో సీరియల్లో తన ఫ్యాన్స్ ముందుకు రాబోతున్నట్టుగా తెలుస్తోంది. అలాగే ఈయన నటించిన గీతా శంకర్ అనే మూవీ కూడా త్వరలో రిలీజ్ కాబోతోంది. దీంతో పాటు ప్రియమైన నాన్నకు అనే మూవీలో కూడా చేశారు. మొత్తానికి గుప్పెడంత మనసు సీరియల్ ఫేమ్ తో వెండి తెరపై కూడా అడుగుపెట్టారు ముఖేష్. ఇదిలా ఉంటే రీసెంట్ గా స్టార్ మా ఛానల్లో మదర్స్ డే సందర్భంగా లవ్ you అమ్మ అనే ఈవెంట్ ప్రోమో రిలీజ్ అవ్వగా అందులో ముఖేష్ తన తల్లితో పాటు వచ్చి ఎమోషనల్ గా మాట్లాడుతూ అందరికీ కంటతడి పెట్టించాడు. తన తండ్రిని తలుచుకుని తన తల్లిలోనే తండ్రిని చూసుకున్నానని, తన తండ్రికి పక్షవాతం వచ్చి రెండేళ్లు ఇంట్లోనే ఉన్నారని, ఆ తర్వాత చనిపోయారంటూ బాధపడ్డారు. అలాగే ఒక ఏజ్కి వచ్చిన తర్వాత తండ్రి సపోర్ట్ అనేది చాలా అవసరం. ఇప్పుడు నాకు నాన్న లేరు, మా అమ్మే నా నాన్న అని మరింత కంటతడి పెట్టించాడు. దీంతో ఈ ప్రోమో చూసిన తన ఫ్యాన్స్ గుప్పెడంత మనసు సీరియల్లో కూడా తండ్రి మీద ఇలాంటి ప్రేమనే చూపించాడు అని, కానీ రియల్ లైఫ్ లో తండ్రి లేరు అని బాధపడుతూ కామెంట్స్ పెడుతున్నారు. అయితే ముఖేష్ గతంలో తన తండ్రిని స్టార్ మా అవార్డ్ ఈవెంట్ సమయంలో కూడా తీసుకొచ్చిన సంగతి తెలిసిందే. ఆ సమయంలో తన తండ్రి కదలలేని స్థితిలో వీల్ చైర్ లో ఉండగా ఆయన స్టేజ్ మీదకు తీసుకొచ్చి, ఈయనే మా నాన్న, మా నాన్నని నేను నాకే పుట్టిన కొడుకులాగా చూసుకున్నాను, అందరి జీవితంలో ఇలా జరుగుతుందో లేదో తెలియదు కానీ నా జీవితంలో జరిగిందని చెప్పి ఎమోషనల్ అయ్యాడు ముఖేష్. ఇక ముఖేష్ సోషల్ మీడియాలో కూడా బాగా యాక్టివ్ గా ఉంటూ తన ఫొటోస్, తన అప్కమింగ్ ప్రాజెక్ట్స్ గురించి బాగా షేర్ చేసుకుంటూ ఉంటాడు. ముఖ్యంగా ఇతనుకున్న లేడీస్ ఫాలోయింగ్ అంతా ఇంత కాదు. గతంలో ఒక అమ్మాయి తను కొన్న కొత్త స్కూటీ మీద mukesh gowda పేరు రాయించుకుని తనకు అతని మీద ఉన్న అభిమానం ఈ విధంగా చూపించడంతో ముఖేష్ ఆ అభిమానానికి ఫిదా అయ్యారు. ఇక ఇప్పటి వరకు ముఖేష్ తన మూవీస్, సీరియల్స్ ద్వారా ఓ రెండు కోట్ల వరకు సంపాదించుకున్నారని తెలుస్తోంది. చూసారు కదా ఫ్రెండ్స్, మరి mukesh gowda గురించి మీ అభిప్రాయం ఏమిటనేది కామెంట్స్ రూపంలో తెలియచేయండి.